హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా కుమారమ్మమ్మ అయితే వచ్చిందండి. వస్తా వస్తా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చింది. మా అమ్మమ్మ తీసుకొచ్చింది, అలాగే మా అమ్మ వాళ్ళు కూడా తీసుకురమ్మని చెప్పారు. మా కుమారమ్మమ్మ తెలుసు కదా మీకు, కాశీ ట్రిప్లో కూడా వచ్చింది. ఇంకా తర్వాత కూడా ప్రతి ఫంక్షన్కి కూడా వచ్చింది మాకు. ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి పలకరించి ఏమన్నా తెచ్చి ఇవ్వడం అట్లయితే మా కుమారమ్మమ్మ మంచిగా చూసుకునేది. ఏ అమ్మమ్మ వచ్చేసి మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ మనవరాలు అయిద్ది అనమాట. వరుసలు అన్నీ కొన్ని మారిపోతాయి ఏజ్ డిఫరెన్స్ వల్ల ఎట్లాగో. ఇంకా మేమైతే అమ్మమ్మ అమ్మమ్మ అనే పిలుస్తాం చిన్నప్పటి నుంచి. ఇంకా ఊరికి వెళ్ళినా కూడా భలే చూసుకుంటారు. ఇంక ఈరోజు వస్తా వస్తా చీరలు కూడా తీసుకొని వచ్చింది. ఇంకా అమ్మమ్మ కూరగాయలు అదే కాయలు అమ్మిద్ది అనమాట. కూరగాయలు కాదు, కాయలు, యాపిల్స్ కానీ దానిమ్మ అవన్నీ అమ్ముతుంది. అందుకనే ఫ్రూట్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువ వస్తాయి అన్నమాట అమ్మమ్మకి. మాకు అనుకోండి అన్ని ఇవ్వరు, ఇంకా అందుకే అమ్మమ్మకే చెప్పామనుకోండి మంచిగా అన్ని తెచ్చిచ్చింది. అప్పుడు నాకు ఆపరేషన్ అయినప్పుడు కూడా, ఫైబ్రాయిడ్ సర్జరీ అయినప్పుడు కూడా బస్తాలు బస్తాలు దానిమ్మకాయలు బత్తాకాయలు తెప్పించుకున్నామా జ్యూస్ తీయడానికి అని చెప్పి. నా పెళ్ళి కుదిరినప్పుడు కానీ, మాకు ఏదైనా ఉన్నా సరే, నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా వచ్చినా కానీ అమ్మమ్మ దగ్గరే కాయలు అయితే తీసుకొని వస్తాము. ఇంకా శారీస్ కూడా డైలీ వేర్ అయితే ఉన్నాయి, తీసుకురానా అని అడిగింది. ఇవి డబ్బులకే లేండి, ఎక్కువ ఫ్రీగా కాదు. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక వేరే వాళ్ళు అయితే సేల్ చేస్తున్నారంట. బెంగళూరులో సేల్ చేస్తుంటే అక్కడ ఎవరు తీసుకోవట్లేదు అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడికి తీసుకొచ్చేస్తే సరే తీసుకురాలే చూద్దాము అని అంటే నాలుగు చీరలు ఉంటే తీసుకొచ్చారు. ఇవి డైలీ వేర్వే. ఇవి కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అట్లా చెప్పింది. అంటే బాగానే ఉన్నాయిలేండి, కాదు కొంచెం పల్చగా అనిపించాయి. సరేలే ఏ ఒకటి డైలీ వేర్కి వాడేసుకుంటే ఏ సరిపోతాయిలే అని చెప్పేసి చూస్తున్నాము. ఇంకా మా అమ్మ ఏంటంటే మెజర్మెంట్స్ సరిగా ఉన్నాయా లేదా అంటే శారీ లెంత్ ఒకేలా ఉందా లేదా అని చెప్పి అయితే ఇక్కడ మెజర్ చేస్తుంది. ఇంకా ఆడవాళ్ళంటే అంతే కదండి, ప్రతిదానికి ప్రతిదాన్ని చూసుకుంటారు, మంచిగా చూస్తారనమాట. అలాగే ఇంకా మేము అత్తయ్య వాళ్ళు బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో నేను ఆల్రెడీ పోస్ట్ కూడా పెట్టాను, షార్ట్ చేస్తాను త్వరలోనే. ఇంకా దానికి ఆర్డర్స్ కూడా ఇచ్చింది. అమ్మమ్మ వాళ్ళకి నలుగురు మనమరాళ్ళు అయితే మనవరాళ్ళు అయితే ఉన్నారు. అక్కడక్కడ మాటలు కొంచెం తప్పు తప్పుగా ఏమన్నా మాట్లాడితే ఏమనుకోకండి. సో ఫాస్ట్గా మాట్లాడకుండా స్లోగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా, కానీ ఫ్లోలో నాకు ఫాస్ట్గా మాట్లాడడం వచ్చేస్తుంది ఎంత చేసినా కానీ. ఇంకా నేను నల్లగా కూడా కాలేదని చెప్పి ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు, చాలా మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడైతే మెజర్ చేసేసుకుని అన్ని చీరలు అయితే తీసి చూస్తున్నాము. ఇంకా అలాగో శ్రావణ మాసం ఉంది కదా, శ్రావణ మాసంలో నాలుగు వారాలకి నాలుగు చీరలు వేసుకోవచ్చు అన్నట్టు మా మమ్మీ అయితే అన్నీ చెక్ చేసుకుంటుంది. ఇంకా ఒకటే డిజైన్లో రెండు కలర్స్ అయితే వచ్చాయి. ఇంకా మా అమ్మ ఏమందంటే ఒకటే డిజైన్ ఎందుకు, ఒకటే డిజైన్ ఎందుకు అంటే, నేను ఎందుకు ఊరికే ఉంటాను, నేను తీసుకుంటా ఈ బ్లూది బాగుంది అని చెప్పన్న పెద్ద ఏదో చీరలు కట్టుకునే దానిలాగా. మళ్ళీ దీనికి ఒక ఆది బ్లౌజ్ కుట్టించాలి, ఆది జాకెట్ ఇచ్చి బ్లౌజ్ కుట్టియాలి, లైనింగ్లు ఫాళ్ళు ఇవన్నీ అనమాట. అట్లా ఉంటుంది మనతోటిక. సరే చూసినప్పుడేమో తీసుకోవాలి అనిపించింది, తీసుకున్నాకేమో వేసుకోవడానికి కుదరదు. పైగా నా శారీస్ అన్నీ కూడా విజయవాడలోనే ఉండిపోవడం వల్ల, తిరుపతిలో ఏం లేకపోవడం వల్ల కూడా వేసుకోలేకపోతున్నాను. అయితే విజయవాడలో కూడా కొన్ని కొత్త శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేయించాలి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, మళ్ళీ అప్పటికప్పుడు ఇచ్చామంటే వాళ్ళు అస్సలు ఇవ్వరు బ్లౌజెస్. ఎందుకే ముందే స్టిచ్చింగ్ చేసి పెట్టేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇక మాట్లాడుకుంటా చాలా మాటలు ఉంటాయి కదా ఇంకా ఆడవాళ్ళందరూ చోట కలిస్తే. ప్రస్తుతానికి అవి పడుకొని ఉన్నాడు. లేచాడంటే ఇంకా తెలిసిందే కదా, అమ్మమ్మ వచ్చే ముందే పడుకున్నాడు అనమాట. అప్పటిదాకా ఆడి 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 అసలు ఇసుకలో ఆడతాడు, కొన్నిసార్లు ఆడతాడు, ఇష్టమైతే ఆడతాడు, ఇష్టం లేదంటే ఆడడు, ఆయన ఇష్టం. ఈరోజు అయితే ఫుల్ వర్షం పడతానే ఉంది మార్నింగ్ అంతా. సో ఈరోజు పనోళ్ళు కూడా రాలేదు, ప్రశాంతంగా అనిపించింది. నేను వచ్చి వన్ వీక్ అయిపోయింది. వన్ వీక్ ఆఖరికి సండే కూడా గ్యాప్ లేకుండా పనోళ్ళు అయితే వచ్చారు, తెలిసిందే కదా మీకు. ఇంక ఈరోజు మాత్రము ప్రశాంతంగా అందరం ఒకే చోట ఉన్నాము, మంచిగా మాట్లాడుకున్నామేమో అనిపించింది నాకు. ఇక ఎప్పుడు వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి కాఫీలు పెట్టడం, టీలు పెట్టడం, నీళ్ళు ఇవ్వడం, ఇక ఆ పనులు అటు తిరగడం ఇటు తిరగడం, ఆ లెక్కలు ఈ లెక్కలు అని చెప్పి సరిపోయిద్ది. ఇంక ఈరోజు మాత్రము ప్రశాంతంగా అయితే ఉన్నాము. ఇక తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇక అవి పుచ్చకాయ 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 అని అడుగుతున్నాడు కదా, మాకైతే ఆ రోజు దొరకలేదని చెప్పా కదా. ఇక మా అమ్మమ్మకైతే ఎట్లాగో దొరికింది. ఇంక మార్కెట్లో అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇక అక్కడైతే తీసుకొని వచ్చింది. ఇంక ఇవన్నీ మోసుకొని వచ్చేసింది పాపం. ఇక ఇదిగోండి మామిడికాయలు, బొప్పాయిలు, ఆల్బకరా, ఇంకా గండ్రెగ్గాయలు అంటారు కదా పేర్స్ ఇంగ్లీష్లో నాకు పేరు కూడా రావట్లేదు అది, ఇంకా దానిమ్మలు అన్నీ తీసుకొచ్చింది, నిమ్మకాయలు కూడా తీసుకొచ్చింది. సో అన్నీ ఇట్లా ఓపెన్గా పెట్టేసుకుంటే ఏంటంటే పాడవకుండాను ఉంటాయి, మనం తొందరగా కూడా తిని కంప్లీట్ చేసేయవచ్చు. ఇంక ఇట్లా కష్టంగా కాంప్లికేటెడ్గా తినగలిగే ఏంటంటే దానిమ్మలు, మిగిలినవి అన్నీ తొందరగానే అయిపోతాయి. ఆల్బకరా అయితే నాకు భలే ఇష్టము. పోయినసారి నేను హైబ్రిడ్ తీసుకున్నాను, అనవసరంగా పడేసాను. ఇవే బాగున్నాయి, నేనే తినేసాను, మ్యాక్సిమం నేనే తినేసాను, అయిపోయినాయి కూడా. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇంకా అమ్మేమో పప్పు వండుతుంది, మామూలు టమాటా పప్పు చేసి కోడిగుడ్లు ఉడకబెట్టేస్తాలే అది తిందామని చెప్పేసి. అమ్మ వాళ్ళు కుక్కర్లో వండడం మానేశారు, అలాగే మా అత్తయ్య వాళ్ళు కూడా అసలు కుక్కర్లో వండట్లేదు. నేను నేర్చుకోవాలి, అది కొంచెం ప్రాసెస్ కదా, అందుకే ఇంకా నాకు అవ్వట్లేదు. ఇక ఇక్కడ శారీస్ అన్నీ నా మీద వేసుకొని ఏది బాగుంది ఏది బాగుంది అని అయితే చూసుకుంటా ఉన్నాను. సో మీకు ఏ శారీ నచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో కాస్ట్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రీజనబుల్గానే అనిపించింది నాకు. మొత్తం ఫోర్ శారీస్ కదా, ఇంకా తెల్లటోళ్ళు ఏ వేసుకున్నా బాగానే ఉండిద్ది అని చెప్పి అక్కడ మా అమ్మ మా అమ్మమ్మ అంటుంది. నాకేమో ఈ బ్లూ తీసుకుందాం అనుకుంటున్నా, సో బాగుందా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అవి నిద్ర లెగవలేదు. ఇంకా నేను అమ్మమ్మ అన్నం తింటున్నా, అమ్మేమో ఉయ్యాల దగ్గర కూర్చుంది. నాకేంటంటే టైం టు టైం తినకపోతే ఇంకా తలకాయ నొప్పి వచ్చేసింది. పైగా ఒక టూ త్రీ డేస్ నుంచి నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. రీజన్ ఏంటో తెలీదు. అంటే రీజన్ అంటే నాకు తెలిసి నిద్ర సరిపోవట్లేదు నాకు. మార్నింగ్ టైంలో పడుకోవడానికి కుదరట్లేదు. అవి నేను పడుకునే టైంకి అవి పడుకోవట్లేదు. నైట్ ఏమో వాయిస్ ఓవర్స్ ఇచ్చి ఎడిటింగ్లు చేసుకొని పడుకునేసరికి లేట్ అవుతుంది. పైగా ఇక్కడ మార్నింగ్ తొందరగా లెగుస్తారు కదా అమ్మ వాళ్ళు, ఇంకా అవి కూడా లేచిపోతున్నాడు. అదే మాకు తిరుపతిలో అనుకోండి అవి సెవెన్ ఎయిట్ వరకు కూడా లెగడు, కానీ ఇక్కడ మాత్రము ఎర్లీగా లేస్తున్నాడు. ఇప్పుడు మా డాడీకి మార్నింగ్ షిఫ్ట్ కదా, ఫైవ్ థర్టీకే నిద్ర లేస్తాడు. నిద్ర లేచి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఇక మా డాడీతో పాటే లేస్తున్నాడు అవి అసలు దారుణంగా. ఇక అలా వచ్చిందో లేదో మళ్ళీ వెళ్ళిపోయిద్ది, అస్సలు ఉండదు, ఉండమన్నా ఉండదు, వెళ్ళిపోయింది ఫాస్ట్గానే. హవి అయితే మాత్రము మా అమ్మమ్మ వెళ్ళిపోయేంత వరకు లెగలేదు. అప్పటికే టూ ఓ క్లాక్ అయింది. మా డాడీ టూ ఫార్టీ ఫైవ్కి వస్తారనమాట, షిఫ్ట్ ఆ టయానికి అయితే. ఇదిగో ఇదే యూనిఫామ్ డ్రెస్సు చూసారా అసలు ఎలా తిడతాడు అసలు ఆయన, జోక్ జోక్గా తిడతాడులేండి, నేనేం పెద్ద సీరియస్గా తీసుకోను. కానీ చెప్పేసాను ఎక్కువగా తిట్టామంటే మాత్రం మూడు రోజులు వెళ్ళిపోతాం, అంటే మేము సాటర్డే వెళ్ళిపోతున్నాం విజయవాడ. సో అది ఫన్నీగా చెప్తే అబ్బో మాకు తెలుసులే వెళ్తారని చెప్పి అయితే అన్నాడు. ఇంక ఇక్కడ వాళ్ళకి డాడీకి కాఫీ కల్పిస్తే కాఫీ తాగేటప్పుడే అవి కూడా పాలు తాగాలి అంట. అది కూడా డిస్పోజ్ గ్లాస్లోనే తాగుతానని అది తీసుకొని నలిపేసి గందరగోళం చేస్తాడు, లేదనుకో తాగుతాడు తిరుగుతాడు, అలా ఉంటుంది. ఇంక ఈ రోజంతా ఇట్లా గడిచింది, సింపుల్గా అలా గడిచింది. సో షాపింగ్లు అయితే చేసాం, నాలుగు చీరలు తీసుకున్నాము. దానిలో నాకు బ్లూ నచ్చింది తీసుకున్నాను. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే కాయలన్నీ తినాలి, లేదంటే ఇంకా మనకు మనశ్శాంతి ఉండదు. ఒక్కరోజు కూడా కాయ తినకపోతే ఏదో జీవితంలో కోల్పోయినట్టు ఉండిద్ది మాకు. సరేలే ఇంకా ఎక్కువ వచ్చి వచ్చి కూడా చాలా రోజులైంది కదా, మా వదిన ప్రెగ్నెంట్గా ఉంది, ఒకసారి వెళ్ళి చూ చూసి వద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం. ఆల్రెడీ వాళ్ళు వచ్చారు, మేము వచ్చిన సెకండ్ డేనే వచ్చారు. ఇంకా కానీ ఉండట్లేదు, హెల్త్ అయితే బాగుండట్లేదు, తొంటి నొప్పి అయితే వచ్చిందంట. ప్రెగ్నెన్సీలో కొంతమందికి వచ్చింది కదా, అది డెలివరీ అయిపోయిన తర్వాత తగ్గిపోయిద్ది. సరే ఒకసారి వెళ్ళి పలకరించి వద్దామని చెప్పి ఫ్రూట్స్ అయితే తీసుకొని వెళ్తున్నాము. మేము వెళ్ళే టైంకి చల్లగానే ఉంది కానీ వర్షం అయితే ఏమీ లేదు. వెళ్ళి తొందరగానే వద్దాంలే అని చెప్పి అవి నేను రెడీ అయ్యాం. అప్పటికే ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇప్పుడు పనోళ్ళు ఎవరు లేరు, లేకపోతే బైక్ ఏదో ఒకటి వేసుకొని వెళ్ళుండే వాళ్ళము. ఇక రోడ్డు మీదకి వెళ్ళి ఇంకా ఆటో ఎక్కాలి. మాకు ఇంటి దగ్గరలో అయితే ఆటోలు ఉండవు, ఒక ఫైవ్ మినిట్స్ దూరమైనా నడవాలి, అప్పుడే ఆటోలు దొరుకుతాయి. అవి వాటర్ బాటిల్ నేను మర్చిపోయాను. ఈ డ్రెస్ మీకు గుర్తుందా? నేను ఆజియోలో తీసుకున్నాను మార్చిలో, అట్లాగా ఇప్పటి వరకు వేసుకోలేదు. సరే ఏదో ఒక రీజన్తో అయినా కొత్త డ్రెస్సులు ఓపెన్ చేయాలి కదా అని చెప్పి ఈ రోజైతే ఈ డ్రెస్ ఓపెన్ చేశాను. సో డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. మా ఆయనకైతే అస్సలు నచ్చలేదు, ఏమంత లుక్ లేదు, రొటీన్గా ఉంది అని అయితే అన్నారు. కాకపోతే ఈ కలర్స్ అన్నీ నా దగ్గర లేవు కాబట్టి అన్నీ వేసుకున్న కలర్స్ ఏం వేసుకుంటాంలని ఇట్లయితే తీసుకున్నాను. సో ఎట్లా అనిపించింది అనేది మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. సో వర్షం పడితే ఇక్కడ రోడ్లు అయితే చాలా దారుణంగా ఉంటాయి. మా ఊర్లో మెయిన్ రోడ్లు కూడా ఫుల్ మునిగిపోయి ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఇవి బఫెల్లోస్ అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల అసలు రోడ్లు అయితే చిత్తడి చిత్తడిగా అంటారు చూడండి అట్లా. మనము ఎండని ఎంతైనా భరించగలం కానీ వర్షాన్ని మాత్రం ఒక్కరోజు కూడా భరించలేమేమో అనిపించిద్ది. బట్టలు ఆరవు, బయటికి రాబుద్ది కాదు, ఎక్కడికి వెళ్ళాలన్నా చిరాగ్గా ఉండిద్ది. ఇంకా పైగా ఇంకా పల్లెటూరులో అయితే ఇదిగోండి ఎంత దారుణంగా ఉంది. ఇక ఈ రోడ్ల మీదే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకేంటంటే వర్షం లేదు, నిన్న బాగా పడింది కుండ పోత వాన. ఎంత వానంటే బాబోయ్ అసలు. ఇక నేనేమో ఈ ఫ్రూట్స్ తీసుకున్నాను, అవినేమో మా డాడీకి ఇచ్చేసాను. నాకేమో అవికి ఎత్తుకోవడం కంటే ఇంక వేరే పనులు ఎందుకో ఈజీగా అనిపిస్తాయి. ఇంకా రోడ్డు దగ్గరకు వచ్చేసాము. వచ్చేసి ఆటో అయితే మాట్లాడేసుకో మాట్లాడుకోలేదులే, నార్మల్ ఆటోనే ఎక్కాము. ఇక్కడ నుంచి టూ ఆటోస్ అయితే చేంజ్ చేంజ్ అవ్వాలి. చీరాలు వెళ్ళి, చీరాల నుండి మళ్ళీ కొత్తపేట వెళ్ళి డైరెక్ట్ ఇంటి ముందే ఆగిద్ది ఆటో అక్కడ మాత్రము. మా ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీదకి వెళ్ళడమే దూరం. కానీ ఇక్కడేమో వీళ్ళకి డాగ్ ఉంది కదా, డోర్ తీయాలంటే భయం, ఏడొచ్చి మీద పడిద్దని. నాకైతే భలే భయం లేండి డాగ్ తోటి కరుస్తే అని నాకు భయమే. అవి ఏంటంటే పిలుస్తాడు కానీ దగ్గరికి వెళ్ళాలంటే భయపడతాడు. ఇదిగోండి మా అల్లుడు, మేనల్లుడు, ఇక వీళ్ళిద్దరూ ఆటలు ఆటలు కాదు అసలు ఎంతసేపు ఆడారో. ఈ ఏనుగు బొమ్మ హవి భవి బర్త్డేకి నేను ఇచ్చానా, దానిలో అన్నీ స్టోర్ చేస్తాడంట, రిమోట్లు, పేస్ట్లు. ఇక ఇంట్లో ఏది మిస్ అయినా వాళ్ళు దానిలోనే ఎత్తుక్కుంటారంట. ఇక వాళ్ళమ్మ అదే అనిద్ది, ఎందుకమ్మా నువ్వు ఇది ఇచ్చావు అన్నీ దీనిలోనే దాస్తున్నాడు అని చెప్పి భలే అనిపించింది నాకు. ఇంకా గుర్తుగా ఉంటాయి కదా, కొన్నాళ్ళైనా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయినా పనికి వస్తాయి కదా అని చెప్పేసి అయితే ఇస్తాము. బొమ్మలు అయితేనే పిల్లలు ఎక్కువసేపు ఆడుకుంటారు, డ్రెస్సులు అయితే ఏముంది కొన్నాళ్ళకే పాడైపోతాయి. ఇక ఇద్దరు చెరొక సైకిల్ ఎక్కి అబ్బా ఒకళ్ళు అరిస్తే ఒకళ్ళు అరవడము, ఒకళ్ళు కొట్టుకోవడము, ఈ అబ్బా రకరకాలుగా చేశారులే. ఫుల్ ఎంజాయ్ చేసాము. ఒక టూ అవర్స్ అయితే అట్లానే టైం స్పెండ్ చేసాము. ఇంక ఇంతలోపు స్టార్ట్ అవుదామని చెప్పి వెళ్ళేలోపు పెద్ద వర్షం పడుతుంది బయట. ఓరి నాయన అనుకుంటే ఇంకా లైట్గా తగ్గింది. ఇంక ఇంటి ముందుకి ఆటో వచ్చింది కదా, ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోయాం. తడవలేదులేండి, కానీ కొంచెం చిరాగ్గా అనిపించింది వర్షం కదా. మళ్ళీ అది కాక మేము ఇంకొక ఆటో చేంజ్ అవ్వాలి, ఇంకో ఆటో కూడా చేంజ్ అయ్యి డైరెక్ట్గా ఆటో ఇంటి వరకు మాట్లాడుకొని వచ్చేసాము. వచ్చేసరికి ఇక్కడ మా పక్కన అక్క వాళ్ళు ఉన్నారు కదా, అక్క వాళ్ళకైతే బర్రె ఈనింది, అది ప్రెగ్నెంట్గా ఉంది ఎప్పటి నుంచో. ఆ పక్కన అమ్మమ్మ వాళ్ళకి కూడా ఎన్ని రోజులు ఉంటామంటే మీ బర్రె ఈనేంత వరకు ఉండిద్ది మా అమ్మాయి అని జోక్గా చెప్పింది. అలానే ఈనింది. ఇంకా మా ఆయనకు కూడా జున్ను పాలంటే భలే ఇష్టము. మీలో ఎంతమందికి జున్ను పాలు ఇష్టమో చెప్పండి. హవిక్ కూడా ఇదే ఫస్ట్ టైం నేను జున్ను పాలు అయితే పెట్టబోతున్నాను. అసలు తింటాడా తినడా కూడా తెలీదు నాకు, చూడాలి ఇంకా. ఇంకా అమ్మేమో జున్ను పాలకి అన్నీ రెడీ చేసేస్తుంది. ఇంకా పాలు దానిలో బెల్లం వేసేసుకొని కొంచెం యాలకులు వేసుకొని పెట్టుకోవడం. ఇది చాలామందికి ప్రొసీజర్ తెలిసే ఉండిద్దేమో మరి, నాకైతే నేను నేను ఎప్పుడు వండలేదు. అయితే మా అత్తయ్య వండితే తినడం, లేదంటే మా అమ్మ వండితే తినడము. నిన్న ఒకళ్ళు కామెంట్ కూడా భలే కామెడీగా చేశారు. కామెడీ ఏం కాదులేండి, నీకు వంటలు రావు, ఇంకేంటిదబ్బా ఇంకోటి ఏదో చెప్పారు, ఏదో చెప్పారు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. అవి రావు ఇవి రావు అని నేర్చుకో అని అయితే చెప్పారు. నాకు వంటలు వచ్చండి, వంటలు అయితే వచ్చు. మా ఆయనకి మా అబ్బాయికి నచ్చినట్టు చేసి పెట్టుకోగలను. ఇంకొక ఇంకోటి కూడా అన్నారు కానీ నాకు ఇప్పుడు అసలు గుర్తు రావట్లేదు. నాకైతే నవ్వు వచ్చిందనమాట. నేనైతే ఏం సీరియస్గా తీసుకోలేదులే, జోక్గానే చెప్తున్నా. ఇప్పుడు కూడా నాకు వంటలు వచ్చు, వంటలు అయితే రావని చెప్పను నేను. మిగిలినవి అంటారా అన్నీ వచ్చు నాకు. నేను మా ఇంట్లో వరకే నేను చేసుకోగలనండి, నలుగురికి చేయగలుగుతాను అంతవరకే. ఇక ఇక్కడ మా డాడీ దిష్టి తీద్దామని చెప్పి అటు ఇటు పరిగెత్తున్నాడు. దిష్టి తీ మాత్రం తీర్చుకోకుండా అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా గందరగోళం చేస్తున్నాడు. ఇక ఇవాళ మంచిగా కూర్చొని ఆడుకొని అలాగ టైం స్పెండ్ చేశారు. నాకు ఇట్లా అందరు కూర్చొని మాట్లాడుకొని టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపించిద్ది. కానీ మళ్ళీ వెళ్ళిపోయినాక ఒక టూ త్రీ డేస్ కొంచెం దిగులుగా అనిపించిద్ది. ఇంకా తప్పదు కదా, మనం ఎప్పుడు పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోలేం కాబట్టి కొన్ని డేస్ ఎట్లాగో ఇన్ని డేస్ అయితే నేను చాలా రోజులు అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయింది ఇన్ని డేస్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి కూడా. ఫస్ట్ టూ త్రీ డేస్ కొత్త ప్లేస్లో అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టినా సరే తర్వాత మళ్ళీ వెళ్ళిపోవాలంటే బాధగానే ఉండిద్ది. ఇంకా జున్ను అయితే అవుతుంది, ఉడుకుతుంది. స్టవ్ మీద పెట్టేసింది, ఒక దాకలో పెట్టేసి దాని మీద ప్లేట్ పెట్టి దానిపైన గిన్నెలో పాలు బెల్లం అన్నీ వేసేసి మూత పెట్టేసింది. ఇంక మనకు తెలిసిద్ది కదా ఉడికిందా లేదా అని చెప్పి అది చూసుకొని ఇంకా చేయడమే. ఇంక ఈ మంచానికి ఇట్లాగా బాగా షార్ప్గా ఉన్నాయి కదా. ఇక్కడ వీడియోలో కాయ చూపించు సూపర్ అని అంటే చూ చెప్పగానే భలే చక్కగా చూపిస్తున్నాడు. మా డాడీనేమో మాస్కులు చూపించంటే మా డాడీ ఇసిరేసాడు. మా మమ్మీ ఇక మాస్కులు కంపెనీలో ఇస్తారు, అదే చెప్పాను కదా పొగాకు సంబంధించిందని. అక్కడ దుమ్ము అదంతా పడకుండా ఉండడానికి లోపల మా డాడీ వాళ్ళందరికీ ఇలాంటి మాస్కులు ఇస్తారు సండే వర్క్స్ అప్పుడప్పుడు. మేము చిన్నప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళం అనమాట. భలే అలా ఫన్నీగా. ఇప్పుడు చూడండి నేను చూపించానని కట్టమన్నాను, అది అక్కడ ఇసిరేసాడు. నాకు బాగా సపోర్ట్ చేసేది ఎవరు అంటే నా వీడియోస్కి మా అబ్బాయేనండి. మా అమ్మ ఏంటంటే చెప్తుంది, ఐడియాస్ ఇస్తుంది కానీ కనిపించడానికి ఇష్టపడదు. ఇంక మా అత్తయ్య వాళ్ళైనా కూడా మంచిగా కనిపిస్తారు, ఐడియాస్ అంటే ఏమి ఇవ్వర్లే కానీ కనిపిస్తారు. మా మామయ్య అయితే ఐడియాలు ఇస్తారు, మా డాడీ ఏమో వెటకారం చేస్తాడు. మా హవి మాత్రము ఇలాగ మంచిగా చూపిస్తాడనమాట. మా డా మా ఆయన అయితే కనిపిస్తారు కానీ ఐడియాలు ఏమి ఇవ్వరు. ఇంకా అన్నీ మనమే ఆలోచించుకోవాలి అంతే కదా. వాళ్ళ పని ఏంటి వాళ్ళు చూసుకుంటారు, మన పని ఏదో మనం చూసుకోవాలి, తప్పులేదు. ఇక ఇట్లాగా ఆడుకుంటా రకరకాలుగా మాట్లాడుకుంటా ఫన్నీ ఫన్నీగా అయితే టైం స్పెండ్ చేసాము. ఇంతలోపు జున్ను కూడా ఉడికిపోయింది. అన్నము నేను హవికి పెట్టేసి నేను కూడా తినేసి అయితే కూర్చున్నాను. అప్పటికే టైం అయింది కదా, మేము ఇంటికి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. చాలామంది మీ అన్నయ్యని వదిన్ని చూపించట్లేదు అని కూడా అడుగుతున్నారు, బట్ చూపిస్తానండి, ఇప్పుడు కాదు, తను ప్రెగ్నెంట్గా ఉంది కదా అందుకే నేను చూపించట్లేదు. ఇది పక్కన అక్క వాళ్ళు నిన్న సంబరం అయితే వెళ్తే గులాం పడిందంట హండ్రెడ్ రూపీస్ నోట్కి. ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకోను అంటున్నారంట. మీకేమన్నా తెలిస్తే చెప్పండి, ఇట్లాగే అయినవి నోట్స్ ఎక్కడైనా తీసుకుంటారేంటి అని చెప్పి ఇంకా మమ్మల్ని అడిగితే సరే చూద్దాంలే అని అయితే పట్టుకున్నాము. ఇంకా మా అమ్మ నింది షేర్ చేయి ఎవరైనా చెప్తారు కదా తెలిసిన వాళ్ళు ఉంటే అని చెప్పి. ఇక జున్ను అయితే వేడి వేడిగా నాకు ఇచ్చేసింది, ఎందుకంటే నేను వేడి వేడిగా తింటా కదా, మా అమ్మకు తెలుసు కదా, అందుకని వేడి వేడిగా నాకైతే చేతిలో పెట్టేసింది తినమ్మా అని చెప్పి. ఇంకా హవికి కూడా పెడితే బాగుంది అని చెప్పి చక్కగా తింటున్నాడు. రాగానే నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, కాసేపే వేసుకున్నా కదా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అట్లా కొత్త డ్రెస్సెస్ కదా మనసు ఒప్పదు ఊరికే వాడేయడానికి రఫ్ అండ్ టఫ్గా. అదే ఒక నాలుగైదు సార్లు వాడిన తర్వాత అయితే డైలీ వేర్గా అయినా వాడేసేయచ్చు. అదేంటంటే కాటన్ కాదు కదా, వింటర్లో రైనీ సీజన్లో అయితే బాగానే ఉంటాయిలే కానీ సమ్మర్లో అయితే రోజంతా క్యారీ చేయలేము. బయటకి ఎక్కడికైనా చిన్న చిన్న గుళ్ళకి కానీ ఏమన్నా చిన్న చిన్న వాటికి వెళ్ళడానికి అయితే బాగానే ఉంటాయి. ఇక అందరూ మంచిగా తిన్నారు. కొంచెం అంటే కొంచెమే చేసుకున్నాము, మిగిలిన రెండు బాటిల్స్ తీసాము. అంటే వీటిలో మామూలు పాలు కూడా పోసుకోవచ్చు. ఫస్ట్ రోజు జున్ను పాలలో మామూలు పాలు కూడా పోసుకొని చేసుకుంటే బాగుంటుంది. మొత్తం అచ్చంగా అలాగే చేసుకోలేం కదా. అమ్మమ్మ కూడా మేమున్నామని చాలా పాలు ఇచ్చింది. ఇంకా వాటిని వాటిని రెండు తీసాము, ఒకటి మాకు అదే మా ఆయనకి, ఒకటేమో మా వదిన ప్రెగ్నెంట్గా ఉంది కదా మా అన్నయ్య వాళ్ళకని చెప్పి ఇక వాళ్ళు తీసుకెళ్తారు. నేనేమో సండే వెళ్తాను కదా, అప్పటి వరకు ఫ్రిడ్జ్లో డీప్లో కనుక ఉంచాము అంటే పాడవకుండా ఉంటాయి. ఇక ఇదిగో గిన్నెలన్నీ ఇచ్చాము హవికి. మా డాడీని తీసుకెళ్ళమంటే హవి వచ్చి తీసుకెళ్తానని చెప్పి మా డాడీ చూడండి ఇంకా చిన్న గిన్నె కూడా దాని మీద పెట్టాడు. ఆయన మొయ్యలేక ఒకటే ఒక పని ఇసిరి కొట్టాడు బయటికి. ఏం చేస్తాడా అసలు అని చూస్తే చూడండి.
పిచ్చ నవ్వు మాకైతే భలే నవ్వు వచ్చిందిలే. ఇసిరి కొట్టేశాడు. ఇసిరి కొట్టేసి ఇదేనా నీ పని అంటే అవునంట. అదిగో ఆ గిన్నె కూడా ఇస్తే అది కూడా ఇసిరి కొడుతుంటే మా డాడీ ఏం క్లాప్స్ కొట్టుకుంటున్నాడా. వాళ్ళిద్దరు అట్లా అట్లా ఉన్నాయి. ఇంక మళ్ళీ అవన్నీ ఎత్తి నేను అక్కడ పడేయాల్సి వచ్చింది. ఇక పనంతా కంప్లీట్ అయిపోయింది. అంట్లు అంటే నైట్ అసలు తోమ, పైగా వర్షం కూడా చల్లగా ఉంది కదా, రేపు మార్నింగే మా అమ్మ తోమిద్ది ప్రశాంతంగా లేచి. ఇక ఈ చీరలన్నీ కూడా చూపిస్తుంటే మా డాడీ ఏమంటే ఐడియా ఉంటుంది కదా, మా డాడీకి బిజినెస్ ఐడియాస్ ఉన్నాయిలేండి, ఇవి అంత కాస్ట్ ఏమి ఉండవు తక్కువే ఉంటాయి అని అయితే అన్నారు. సో మీకు ఎలా అనిపించినాయి చెప్పండి. ఇది కాస్ట్ అంతే ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అనేది చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక ఉయ్యాల్లో పడుకుంటానంటాడు, అటెళ్ళి ఆడతానంటాడు, ఇటెళ్ళి ఆడతానంటాడు, ఎట్ల కొట్ల పది చేసేసాడు మాకైతే మాత్రము. దాని తర్వాత నేను నైట్ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తే గుయ్ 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 అని నాకు కూడా ఏంటో భయంగా అనిపిస్తుంది. అందుకే నేను మార్నింగ్ టైంలోనే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. వాయిస్ ఓవర్స్ మార్నింగే ఇస్తున్నాను మ్యాక్సిమము. నైట్ నాకు పడుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పురుగు ఉందంట, మిడతలు వస్తున్నాయి. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాలేదు కదా, ఈ గ్యాపుల్లోంచి అటు నుంచి ఇటు నుంచి మిడతలు వస్తున్నాయి. దానివల్ల కూడా మిడతా మిడతా అదే పురుగు పురుగు పూ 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 అంటాడు. అన్ని షార్ట్ కట్స్ అనమాట. పెరుగు అనుకోండి పా, పే పాలనుకోండి పా, అలాగే అన్ని షార్ట్ కట్స్ లాగా ఇది పురుగుని పూ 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 అంటాడు. అట్లా చెప్తుంటే ఇంక మా డాడీ అక్కడైతే అడ్డం పెట్టేశాడా. ఇంక దాని తర్వాత అప్పుడు వచ్చేసి బాయ్ చెప్పంటే బాయ్ చెప్పాడు. సరే అని చెప్పి మళ్ళీ బనానా తీసుకొచ్చాడు తినేవాడికి లాగా. రెండు తెచ్చాడు, మళ్ళీ ఒకటి కూడా కాదు. తీరా చూస్తే పావు శాతం కూడా తినలేదు ఒక బనానా, మిగిలిందంతా నేనే తినాల్సి వచ్చింది. అసలు ఇక్కడికి వచ్చినాక ఒక టైం సెన్స్ లేకుండా అయిపోయింది, నాకే తెలియట్లేదు. నా ఒంటి మీద శ్రద్ధ అయితే వదిలేసాను నేను. అసలు పొట్ట అయితే ఎంత వచ్చేసిందో ఏంటో మరి. ఇంకా బాగా ఎక్సర్సైజులు చేసి తగ్గాలి. ఇంక ఇప్పుడు కానీ మనం బాడీ కంట్రోల్లో పెట్టుకోలేదు, ఇంకా ఇలా ఎలా తింటానే ఉన్నామంటే ఇప్పుడు తగ్గడమే కష్టం రా బాబు అంటే ఇంక ముందు ముందు తగ్గడం ఇంకా కష్టమైద్ది. ఇంక మా డాడీ ఇదిగో ఈ కోణాలు షార్ప్గా ఉన్నాయి, గబుక్కునే పడ్డా దెబ్బలు తగులుతాయి కదా, ఈ మాస్కుల్ని మేము ఫైనల్గా ఇట్లాగైతే వాడుతున్నాము. సో గబుక్కునే పడినా గుచ్చుకోకుండా గీరుకోకుండా ఉంటాయి. అవి కూడా కడతాడంట, వాళ్ళ తాతకి హెల్ప్ చేస్తానని చెప్పి వచ్చాడు. సరే ఇటు కూడా కట్టేసే ఉంది, అటు వెళ్ళి కట్టు అంటే అటువైతే వెళ్ళి కడుతున్నాడు. మా అమ్మ ఏంటంటే మన ఆడవాళ్ళందరూ అంతే కదా, ఏమన్నా కొనుక్కున్నా ఏమన్నా తీసుకున్నా సరే హస్బెండ్స్కి చూపిస్తాము బాగుందా బాగుందా అని చెప్పి. ఎవరమైనా అంతే. అదేంటో మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు అందరికీ చూపించుకుంటే హ్యాపీనెస్సే వేరు కదా. ఇక అటాడి ఇటాడి మా డాడీ వెళ్ళి మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా నిద్ర లెగవాలి కదా. పడుకుంటే వెళ్ళి ఆ నాన్న మా నాన్నకి వాటర్ బాటిల్ ఇచ్చి మళ్ళీ నాకు కూడా వాటర్ బాటిల్ అయితే తెచ్చిచ్చాడు. మా మమ్మీ వాటర్ పట్టిస్తుంటే ఎన్ని పనులు చేస్తున్నాడు, ఇన్ని పనులు చేపిస్తున్నారా మీరు చిన్న పిల్లోడితో అనుకుంటున్నారా? ఆయన చేసే పనులు మేము వెనక చేయలేక నా పని అయిపోతుంది అనుకోండి. అయితే ఈరోజు మొత్తం ఇలా ఫన్నీగా హ్యాపీగా అయితే గడిచింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye bye.